గ్రామ కమిటీ సమావేశం అనంతరం కూడా ప్రభుత్వం ఇచ్చిన, కూటమి ఇచ్చిన ప్రభుత్వ హామీలను ఎంతవరకు ప్రజలకు అందుతున్నాయని ప్రజలకి గ్రామ కమిటీల ద్వారా చేయమని మా పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వంగాగీత విశ్వనాథ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామం గడప గడపకి వెళ్ళి ప్రజలకి పథకాలు ఏవైతే అందుతున్నాయో అనేది తెలుసుకుని మళ్ళీ అది వారి కూటమి నాయకులు వచ్చినప్పుడు వీళ్ళలో చైతన్యం తీసుకురావాల్సిందిగా పార్టీ ఆదేశాలు. ఉదాహరణకు రైతు భరోసా జగన్ గారు పదివేలు వేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు ఇస్తారని చెప్పారు. మొదటి సంవత్సరం ఏ పథకం కూడా ఎవరికి వేయలేదు. రెండో సంవత్సరం ఐదు వేలు రైతు భరో రైతుకి వేశారు. రెండు వేలు సెంట్రల్ గవర్నమెంట్, రెండు వేలు అంటే ఇందులో పదమూడు వేలు, ముందు సంవత్సరం ఇరవై ఇరవై ఏడు వేలు, ముప్పై మూడు వేలు రైతులకి బాకీ ఉన్నారు. రేపు పొద్దున మీ నాయకులు వచ్చినప్పుడు ఈ రైతుల సోదరులందరూ కూడా మాకు రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులు వేయించండి అని మీరు వాళ్ళని అడగాలి, మా వాళ్ళలో చైతన్యం తీసుకురావాలని చెప్పి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అలాగే గతంలో జగన్ గారు ఉన్నప్పుడు నేతన్న నేస్తం, కాపు నేస్తం, ఆటో డ్రైవర్లకి డబ్బులు, ఇటువంటి బోల్డన్ని పథకాల ద్వారా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు యాభై సంవత్సరాలు నిండిన బీసీ, ఎస్టీ, ఎస్సీ మహిళలందరికీ కూడా పెన్షన్ ఇస్తానని చెప్పారు. దరిదాపు ఆ పథకం జోలికి ఇప్పుడు వరకు పోలేదు. ఆయన గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాల దగ్గరికి వచ్చింది. అలాగే ఈ పథకాల గురించి మీరు మన గ్రామంలో మీ నాయకులు ఎవరైనా కూటమికి సంబంధించిన నాయకులు ప్రచారానికి వచ్చినప్పుడు మా సంగతి ఏంటండి, మాకు ఈ పథకాలు ఇస్తున్నారు అని మీరందరూ కూడా ఆ నాయకుల్ని ప్రశ్నించే విధంగా మీకులో చైతన్యం తీసుకురావాలని ఈ సమావేశం ఏర్పాటు చేసింది. అంచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వ హామీ పథకాల మీద మీరు అవగాహన కల్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. గీతమ్మ నాయకత్వం, గీతమ్మ నాయకత్వం.
ఉంటుందా మేడం? ఏం నమ్మగారు ఉంటారు? నేను నమ్మలేదా? ఆ?